హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ముందుగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు ఆగస్టు 1వ తేదీన జమ అవడం అయితే మొదలైందండి. సో జూలై నెల జీతాలు, పెన్షన్లు దాదాపుగా ఒక 50% అయితే ఆగస్టు 1వ తేదీన జమ అయ్యాయి. సో ఆగస్టు 2వ తేదీ అనగా ఈరోజు జీతాలు కానీ పెన్షన్లు కానీ పెద్దగా జమ కాలేదు. ఉదయం నుంచి కూడా బిల్లులలో కదలిక లేదు. కదలిక లేకపోగా ఒక మిరాకిల్ అయితే జరిగింది. అదేంటంటే ఏదైతే బిల్లు బ్యాచ్ నెంబర్ అలాట్ అయిందో, సో మనకు సాధారణంగా బిల్లులు గ్రీన్ ఛానల్ నుంచి ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి వెళ్తాయి, తర్వాత బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవుతాయి. సో ఆ విధంగా బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన బిల్లు మళ్ళీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే గ్రీన్ ఛానల్లోకి అయితే రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా జరగడం ఇదే మొదటిసారి. సో ఈ విధంగా బిల్లులు జరగడం వల్ల అందరూ ఆందోళన చెందుతూ ఉన్నారండి. సో అటువంటి అవసరం ఏమీ లేదు. సో ఆ బిల్లుకు సంబంధించి టెక్నికల్ ప్రాబ్లం రావడం వల్లే ఆ బిల్లు ఒకటే అలా జరిగిందనమాట. సో కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. ఈరోజు ఈవినింగ్ నుంచి కొన్ని పెన్షన్స్ అయితే జమ అవుతున్నాయి, దయచేసి చెక్ చేసుకోగలరండి. సో ఇక ఉద్యోగుల జీతాల విషయానికి వచ్చినట్లయితే జీతాలు కూడా ఈరోజు దాదాపు ఒక 20% నైట్ లోపల అయితే జమ అవ్వచ్చు. సో అయినా కూడా మనకు రేపు ఆగస్టు 3వ తేదీన ఇంకా బిల్లులు అయితే పెండింగ్ ఉంటాయి. ఒక 40% వరకు బిల్లులు పెండింగ్లోనే ఉంటాయన్నమాట. సో అవన్నీ రేపు క్లియర్ అవ్వాల్సిన బిల్లులు అండి. ఒకవేళ రేపులా ఏమన్నా టెక్నికల్ ఇష్యూ వచ్చినట్లయితే సో అది సాల్వ్ చేయడానికి సోమవారం వరకు టైం అయితే తీసుకుంటారండి. సో సండే పెద్దగా ఇవే మనకు సాల్వేషన్స్ అవ్వవు కాబట్టి సో రేపు ఎట్టి పరిస్థితుల్లో జమ కావాలని అయితే కోరుకుందాము. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు తాజా సమాచారము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.